సమాజంలో సాటివారికి సహాయపడే మానవీయత వెలసిల్లనాడే మెరుగైన సమాజం ఏర్పడుతుందని పేలప్రోలు ట్రస్ట్ సభ్యులు కుమ్మి రమణయ్య అన్నారు. ప్రకాశం జిల్లా ఒంగోలులో న్యాయవాది పోకల వెంకటరామారావు మనుమడు వెంకట రాఘవేంద్ర యశ్విన్ జన్మదినం సందర్భంగా వారి మిత్రులు, ఆత్మీయులు అన్నదానం నిర్వహించారు. రిమ్స్ ప్రభుత్వ వైద్యశాల ఆవరణలో శివం ఫౌండేషన్ నిత్యాన్నదాన సంచార వాహనం వద్ద అనాథల మధ్య యశ్విన్ బర్త్డే కేకును ఆత్మీయులు, మిత్రులు కట్ చేసి జన్మదిన వేడుక నిర్వహించారు. అనంతరం నగరంలోని పలు ప్రాంతాల్లో అనాథలకు అన్నదానం ఏర్పాటు చేశారు. పుట్టినరోజు ఆడంబరాలకు పోకుండా సమాజ సేవ చేయటం ఆదర్శనీయమని ఒంగోలు నగర అభివృద్ధి కమిటీ అధ్యక్షుడు మారెళ్ల సుబ్బారావు అభినందించారు. ఆకలి ఉన్న వారికి పట్టెడన్నం పెట్టి వారి కళ్లలో ఆనందం చూడటం ఎనలేని సంతోషాన్ని కలిగిస్తుందని, సమాజంలో ప్రతి ఒక్కరూ సేవే పరమావధిగా భావించాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో శివం ఫౌండేషన్ చైర్మన్ గొల్లపూడి శ్రీహరి, న్యాయవాది మన్నం శేషయ్య, డాక్టర్ ముగిలి దేవప్రసాద్, నాగాంజనేయులు, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మా మిత్రుడు న్యాయవాది పోకల వెంకటరామారావు గారి మనవడు యశ్వంత్ పుట్టినరోజు సందర్భంగా ఇవాళ ఒంగోలు నగరంలో శివం నిత్య అన్నదానం ద్వారా 300 మంది అనాథలకు, పేదలకు అన్నం పెట్టి కడుపు నింపడమైంది. ప్రతి సంవత్సరం వాళ్ళ కుటుంబంలో ఏ పుట్టినరోజులు, ముఖ్యమైన రోజులు వచ్చినా కూడా ఈ విధంగా ఆర్భాటాలు పోకుండా సేవా కార్యక్రమాలు జరుపుకోవడం రామారావు గారి కుటుంబం ఆనవాయితీ. ఈ శివం ఫౌండేషన్ తరపున మేము స్థాపించిన కాడి నుంచి వాళ్ళ కుటుంబంలో ఏ ముఖ్యమైన రోజులైనా కూడా మా ద్వారా ఈ అన్నదానం జరుపుకుంటున్నారు. యశ్వంత్ పుట్టినరోజు అన్నార్థులకు అన్నదానం చేయడం అనేది మానవత్వంతో కూడిన పని. భవిష్యత్తులో ఆయన సేవా కార్యక్రమాలు కొనసాగించాలని, యశ్వంత్ బాగా చదువుకొని మంచి పొజిషన్లోకి వచ్చి 10 మందికి సహాయపడే స్థితికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ యశ్వంత్కు మనస్ఫూర్తిగా శివం ఫౌండేషన్ తరపున హృదయపూర్వక ఆత్మీయ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ఆపదల్లో ఉన్నటువంటి మనిషికి సాయం అందించినటువంటి సమాజ సేవ చేసేటువంటి సంతృప్తి ఈ ప్రపంచంలో ఏ మనిషికి కూడా లేదు. అన్నదానంలో కన్నా అన్నదానమే మిన్నని చెప్పి కాలే కడుపుకి పట్టెడు అన్నం పెడుతున్నటువంటి శివం ఫౌండేషన్కి ముందుగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పుట్టినరోజులు, పెళ్లి రోజులు, ఇతర శుభకార్యాలు, మరే ఇతర వర్ధంతులు కానీ జయంతులు కానీ అన్ని కార్యక్రమాల్లో ఆడంబరాలకు పోకుండా అన్నార్తుల మధ్య అనాథులకు అన్నదానం కానీ ఇతర సామాజిక సేవలు చేయడం ద్వారా వారి వేడుకలను జరుపుకోవడం అనేటువంటి కొత్త ఆనవాయితీకి శ్రీకారం చుట్టినటువంటి శివం ఫౌండేషన్ కానీ వారికి సహకరిస్తున్నటువంటి మారెల సుబ్బారావుని కానీ మరే ఇతరులకు కానీ అభినందనలు తెలియజేస్తున్నాం. అందరూ కూడా సమాజంలో ఈ స్ఫూర్తిని తీసుకోవాల్సిన అవసరం ఉంది. వారి పుట్టినరోజు కానీ పెళ్లి రోజు కానీ ఇతర వేడుకలు వారి ఆడంబరాలతో వారి ఇంట్లోనే జరుపుకుంటే అది పెద్ద గొప్ప విషయం కాదు. ఎంతో ఆడంబరాలకి ఎంతో ఖర్చు అవుతుంది. కానీ అనాథలు ఇట్లా అన్నార్తులు ఉన్నటువంటి వారికి కడుపు నింపి వారికి ఏదైనా దుప్పట్లు కానీ మందులు కానీ మరే ఇతర సామాజిక సేవ చేస్తే వారి కళ్ళల్లో కనిపించేటువంటి వెలుగు, ఆనందం వర్ణనాతీతం. అటువంటి సేవా కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నటువంటి వీరందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఈ స్ఫూర్తిని అందరూ కూడా సమాజంలో తీసుకోవాలని కోరుకుంటూ రాఘవేంద్ర యశ్విన్కి ఈ సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ వీరి కుటుంబం మొదటి నుంచి కూడా వారి పిల్లలు కానీ వారి తల్లిదండ్రులు కానీ వారి అన్ని వేడుకలను ఈ విధంగా అనాథల మధ్య జరుపుకుంటూ సమాజానికి స్ఫూర్తిని నింపుతున్నారు. వారికి అభినందనలు.